Hi hello friends, అందరికీ నమస్కారం. Welcome to our employees news channel. So A P ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే మంచి రోజులు. కొత్త పీఆర్సీతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు చెల్లింపులు ముందుగా క్లియర్ చేసే అంశాలు. సో ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క మనోగతంతోనే ఎన్నికల్లో మనకి కొత్త రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయ మనోగతమే ఎన్నికల ఫలితం అని చెప్పేసి ఎస్టీయూ ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల ఆత్మాభిమానాన్ని ఘోరంగా దెబ్బతీసిన పాలక పక్షానికి వ్యతిరేకంగా ప్రస్ఫుటంగా కనిపించడంతో పాటు స్పష్టమైన తీర్పును ఓటర్లు ఇచ్చారని ఎస్టీయూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఎల్ సాయి శ్రీనివాస్, ఎం రఘునాథ్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయ వర్గాల మాటను ఒక్క విషయంలోనూ పరిగణలోకి తీసుకోకుండా పాలకులు తమ ఇష్టానుసారం మార్పులు చేస్తూ ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయడంపై ఉపాధ్యాయులు, ఉద్యోగుల తీవ్రమైన వ్యతిరేకతకు ప్రత్యక్షంగా చూపించారని అనడంలో అతిశయోక్తి అయితే లేదన్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడబోయే కూటమి ప్రభుత్వం విద్యారంగ అభివృద్ధి కోసం తక్షణమే నూట పదిహేడు జీవోను రద్దు చేసి మెగా డిఎస్సిని ప్రకటించాలని డిమాండ్ చేసింది. ఇక ఇంగ్లీష్ మీడియంతో పాటు సమాంతరంగా మాతృభాషలో విద్యాబోధన కొనసాగించేలా విధాన ప్రకటన చేయాలన్నారు. సిపిఎస్ రద్దుకు నిర్ణయం తీసుకోవాలని, ఉపాధ్యాయ సమావేశం నిర్వహించి కొత్త విద్యా సంవత్సరంలో ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనికి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల నుంచి సంపూర్ణ సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. సో అయితే ఈ ప్రభుత్వంలో ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి అన్ని డిఏ డిఆర్ బకాయిలు చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే భావిస్తున్నారండి. సో అలాగే కొత్త పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. మంచి ఫిట్మెంట్తో గరిష్ట కనిష్ట పే స్కేల్స్ అయితే నిర్ణయించాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు సిపిఎస్ రద్దుకు సంబంధించి వన్ ఇయర్లోగా ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాం. ఒకవేళ ఇది సాధ్యం కాకపోతే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటటువంటి, అందరికీ సంతృప్తినిచ్చేలా ఒక మంచి పెన్షన్ సిస్టమ్ని అయితే తీసుకురావడం జరుగుతుంది అని హామీ కూడా ఇవ్వడం జరిగింది నిన్న ప్రెస్ మీట్లో. సో ఈ వర్ ఈ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి అన్ని రకాల అలవెన్సెస్ కూడా టైంకి ఇచ్చి ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు ఇస్తుందని ఆశిద్దాం. సో రాబోయేటటువంటి రోజులన్నీ కూడా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి మంచి రోజులుగానే అనుకుందాం. Thank you friends, have nice day. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, have nice day.